Pranati television వీక్షకులందరికీ నమస్కారములు. మీనరాశి మీనరాశి అంటే గురువు యొక్క రాశి, గురువు యొక్క స్వక్షేత్రమే మీనరాశి. ఆ గురువుకే జ్యేష్ఠ నక్షత్రంలో రెండు వేల పంతొమ్మిదిలో అత్యధిక కాలం సంచారం చేస్తున్నాడు గురువు. శుభగ్రహమైన గురువు మీ రాశి హెడ్. పైగా మీ రాశికి హెడ్ ఆయన మూలా నక్షత్రంలో ఒక గ్రహణంలో కూడా పార్టిసిపేట్ చేస్తున్నాడు డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ. సో ఈ సంవత్సరం నవంబర్ ఐదవ తేదీ ఉదయం ఐదు గంటల పదిహేడు నిమిషాల వరకు, అంటే రెండు వందల ఎనభై మూడు రోజుల పన్నెండు గంటల పదిహేను నిమిషాలు ఆ గురువు సంచారం బుధ నక్షత్రంలో జరగటము, తర్వాత ఆరు రోజులకి విశాఖ నక్షత్రంలో బుధుడికి ఓ ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల పాటు గ్రహణంలాగా నల్లటి మచ్చలాగా సూర్యుడు ఉంటాడు రౌండ్గా. ఆ సూర్యుడిలో ఒకవైపు నుంచి రెండవ వైపుకి అలా ఏటవాలుగా వెళ్ళిపోతాడు. అది కన్నులతో మనం చూడవచ్చు కూడా, వీలైతే బ్లాక్ ఫిల్మ్స్తో, మసిపూసిన అద్దాలతో, బైనాక్యులర్స్తో వాటితో చూడవచ్చు. ఇది దక్షిణ అమెరికా, ఉత్తర అమెరికాలో కనపడుతుంది. కనుక ఈ పరంపర వలన చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ విషయాలు జాగ్రత్త తీసుకోవాలి? మీ ఆరోగ్య విషయాల్లో ఒక్కోసారి పొరపాటున ఒకటి మాట్లాడు ఒకటి మాట్లాడతారు. డాక్టర్ గారు చెప్తే ఆ మాటను ఎదిరించవచ్చు మీరు ఆరోగ్య విషయంలో, డ్రైవింగ్ విషయంలో, హౌస్ కన్స్ట్రక్షన్ విషయంలో, అద్దె ఇంట్లో, లేక ఇల్లు మార్పిడిలో, లేక ఉద్యోగ ఉన్నతిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, కెరీర్లో, భార్యాభర్తల దాంపత్య జీవితంలో, ప్రేమికుల విషయంలో, వివాహం నిర్ణయాలలో, నిశ్చితార్థ నిర్ణయాలలో, ఒకటి కాదు చాలా ఉన్నాయి వ్యవహారం అంతా. ఒక్కోసారి భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్నపాటి ఎడబాట్లు వచ్చి దూర దూరంగా ఉంటారు. లేదా భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితంలో సమస్యలు ఉన్న కోర్టుకి ఎక్కువ ఉంటారు. ఆ కోర్టు వాయిదాలు జరుగుతుంటాయి. ఆ వాయిదాల్లో జడ్జి గారితో ఒకటి మాట్లాడు ఒకటి మాట్లాడవచ్చు. సో ఏదైనా సరే టంగ్ని స్లిప్ కాకుండా టంగ్ని కంట్రోల్లో పెట్టుకుంటూ మాట్లాడాలి. బుధవారం గురువారం మాత్రం అన్ని విషయాలు మాట్లాడాలి. మిగతా రోజుల్లో ఇప్పుడు చెప్పిన విషయాల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ఈ పరిహారం పాటిస్తే కొంత అనుకూలతలు కలగటానికి అవకాశం అంటూ ఉంటుంది. ఇక పరిహారానికి వస్తే ఏమిటి ఆ పరిహారం? ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం ప్రతి గురువారం ఆచరించాలి. జ్యోతిష్ శాస్త్రంలో పరివర్తన యోగము అంటారు. పరివర్తన యోగం అంటే ఒక గ్రహం ఒక రాశిలో ఉంటే ఆ రాశ్యాధిపతి మరొక రాశిలో, అంటే మేషరాశాధిపతి కర్కాటకంలో, కర్కాటక రాశి మేషరాశిలో ఉంటే అది పరివర్తన యోగము అంటారు. అలాగే ఆ గ్రహ నక్షత్రంలో ఈ గ్రహం ఉండటము, ఈ గ్రహ నక్షత్రంలో ఆ గ్రహం ఉంటే దాన్ని కూడా నక్షత్ర పరివర్తనము అంటారు. అలాగే ఇప్పుడు పరివర్తన ధాన్య స్వీకార పరిహారము అంటారు. అంటే ఏమిటంటే బుధవారం నాడు గురువు యొక్క ధాన్యాన్ని తినటము, గురువారం నాడు బుధుడి యొక్క ధాన్యాన్ని తినటము, ఇదే పరివర్తనం.
బుధుడి యొక్క ధాన్యం ఏంటి? పెసలు. గురువు యొక్క ధాన్యం శనగలు. కాబట్టి బుధవారం శనగలు తినాలా, గురువారం పెసలు తినాలి, అంతే, వెరీ సింపుల్. మరి పచ్చివి తినలేరు కదా, నానబెట్టుకొని తినాలి. అయితే బుధవారం తినేటప్పుడు ఏంటంటే కేతుకాలము, యమగండ కాలం, అంటే గురువు కేతు నక్షత్రంలోనే గ్రహణాలు వ్యవహారం జరుగుతుంది. దానికి తోడు బుధరాశిలోకి రాహు వస్తున్నాడు, గురురాశిలో కేతు వస్తున్నాడు. ఈ కారణంగానే యమగండ కాలము అంటే కేతు కాలంలోనే పరిహారం సాగాలి. సో బుధవారం ఏం తినాలి? శనగలు తినాలి. శనగలు నాన్న తినాలి కదా, అవి నానాలంటే ముందు రోజు నానబెట్టుకోవాలి. మంగళవారం రోజు రాత్రి ఒక రెండు చెంచాలు ఒక్కొక్క వ్యక్తి, ఇంట్లో నలుగురు అనుకోండి, నాలుగు రెండు ఎనిమిది చెంచాలు నానబెట్టుకుంటాం. రెండవ రోజు చక్కగా నానిపోతాయి. ఉదయం దంతధావనం చేస్తారు, కాఫీలు గిఫీలు తాగుతారు. ఏడు గంటల ముప్పై నిమిషాలు తొమ్మిది గంటల మధ్యలో అది ఉంది కనుక, ఇది ఆ యమగండ కాలం, అదే కేతుకాలం ఉంది కనుక ఆ సమయంలో బుధవారం నాడు ఆ శనగ నానిన శనగని శుభ్రంగా మరొకసారి కడిగి చక్కగా ఆ సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకుంటూ ఆ శనగల్ని తినేసేయండి. వెరీ సింపుల్, అయిపోతుంది. ఇక రెండవ రోజు గురువారం. గురువారం ఏం ధాన్యం తినాలి? పెసలు తినాలి. కనుక పెసలు తినాలంటే ముందు రోజు బుధవారం రాత్రి రెండు చెంచాలు, ఒక ఇంట్లో ఐదుగురు ఉన్నారనుకోండి, ఐదు రెండు పది చెంచాలు పెసలు, ముడి పెసలు, ఆకుపచ్చ పెసలు ఉంటాయి, ఆ పెసలు నానబెట్టుకోండి. రెండవ రోజు గురువారం. గురువారం రాహుకాలం కాదు, యమగండ కాలం, కేతుకాలం. ఉదయం six to seven thirty time ఉంటుంది కనుక ఆ టైంలో అవి శుభ్రంగా కడిగేసి దంతధావనం చేసుకో ఉంటారు కనుక ఇంకా కాఫీ గీఫీ కాస్త ఆగి లేటుగా తాగండి. ఎందుకంటే morning six to seven thirty కేతుకాలం వస్తుంది. బ్రష్ చేసుకోవటం, వీలైతే అవకాశం ఉంటే స్నానం చేయటం, లేదంటే పాద ప్రక్షాళన చేసుకోవటం. ఆ నానినటువంటి పెసలని చక్కగా సూర్యనారాయణమూర్తికి ఒకసారి నమస్కారం చేసుకుంటూ ఆ పెసలు తినండి. It's very simple. ఇట్లా ఎప్పటిదాకా తినాలి? ప్రతి బుధవారం, ప్రతి గురువారం. వాస్తవంగా చెప్పాలంటే గురువు మధ్యలో కొంతకాలం పక్క రాశిలో వెళ్తాడు. ఎప్పుడు? ఈ రెండు వేల పంతొమ్మిది మార్చి ఇరవై ఎనిమిదిన పక్క రాశిలో వెళ్ళిపోయి మళ్ళా ఏప్రిల్ ఇరవై రెండున వచ్చేస్తాడు. ఆ సమయం వదిలిపెట్టవచ్చు, కానీ మన అలవాటు తప్పుతుంది కనుక ఈ సంవత్సరం ఇప్పటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ప్రతి బుధవారం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి తొమ్మిది గంటల వరకు ఉన్నటువంటి కేతుకాలం అంటే యమగండ కాలంలో నానిన శనగలు రెండు చెంచాలు తినండి. అలాగే ప్రతి గురువారము ఉదయం ఆరు గంటల దగ్గర నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల మధ్యకాలం అంటే కేతుకాలంలో నానిన పెసల్ని రెండు చెంచాలు తినండి. అయిపోయింది, వెరీ సింపుల్. అయితే బుధవారం పూట అంటే కాఫీ తాగి టీ తాగి నిదానంగా తినవచ్చు. బట్ గురువారం మాత్రం కాఫీ టీలు కాస్త ఆలస్యంగా పెట్టుకోండి. ముందే ఈ పెసల్ని తినడానికి ప్రయత్నించి, ఎందుకంటే గురువుకే పట్టింది కనుక ఈ చిన్న పరిహారాన్ని చక్కగా ఆచరించండి. దీనితో పొరపాటున బుద్ధి వక్రీకరించి మాట్లాడినప్పటికి కూడా అవతల వ్యక్తి పోనీలే సుబ్బారావు ఏదో మాట్లాడు, ఏదో బాధతో మాట్లాడిన ఫ్రస్ట్రేషన్ అండి ఈ మధ్య, ఆయనకు దేనిపోని డిప్రెషన్ పడిపోయినాడు, ఆ ఫ్రస్ట్రేషన్ తెలుసుకుని తిరిగి మాట్లాడాడులే అని అనుకొని వాళ్ళు దాన్ని తుడిచేసేటువంటి అవకాశాలు ఉంటాయి. సో వారు ఎట్లా తుడిచి తుడిచేస్తారు కదా అని చెప్పి మనం ఇంకా రేగిపోకూడదు. వీలైనంత వరకు మనం పాటికి మనం కంట్రోల్లో ఉండాల్సిన అవసరం అంటూ ఉన్నది. కనుక ఈ ప్రకారంగా ఈ రాశి జాతకులు తప్పకుండా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. నమస్కారం.